నమస్తే, మీ పేరు?
సుబ్రహ్మణ్యం అండి. నామాల సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు. ఆ! chandrababu naidu వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా! ఎలా ఉందంటారు ఇప్పటి వరకు?
బాగానే ఉందండి.
హ్మ్. అంటే ఏ విధంగా?
అన్నీ అన్నీ బాగానే పరిపాలన బాగానే జరుగుతుందండి.
హ్మ్.
అన్నీ బాగానే జరుగుతున్నాయి. గ్యా ఇవి అన్నారు, పథకాలు అన్నారు, పథకాలు బాగానే అమలు జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని లేట్ అవుతుంది కదండి, అది దానివల్ల బాగానే జరుగుతున్నాయండి ప్రస్తుతానికైతే.
హ్మ్. హ్మ్. అంటే సూపర్ సిక్స్ పథకాలు ఎన్ని పథకాలు వస్తున్నాయంటారు ఇప్పటి వరకు?
ఇప్పటికండి మూ రెండు వచ్చినాయి కదండి.
హ్మ్.
రెండు వచ్చినాయండి, గ్యాస్ ఒకటిని, ఇంకోటి
ఏమేంటి? హ్మ్. ఆహ్, పింఛను ఒకటి పంపిస్తున్నారు.
పింఛని మాత్రం వెంటనే ఎక్కిన వెంటనే మాత్రం పింఛను వేసేసారండి.
హ్మ్.
ఇప్పుడేమో గ్యాసు, ఇప్పుడు రెండు మళ్ళీ ఇసుక ఫ్రీ అన్నారు, ఇసుక ఇచ్చారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తున్నారు అన్నమాట.
మరి ఇసుక కూడా అందరికీ అందట్లేదు, డబ్బులు తీసుకున్నారని చెప్పేసి అంటా ఉన్నారు కదా!
డబ్బులు అక్కడ లోడింగ్కే కదండి, ఇక్కడ కిరాయిలు బట్టి వీళ్ళు ట్రాక్టర్ల వీళ్ళు వీళ్ళు వేసుకుంటున్నారండి ఓనర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళు లోడింగ్ ఐదు వందలే తీసుకుంటున్నారు. మేము మేము కూడా వెళ్ళామండి ర్యాంప్ కాడికి.
ఓకే. ఉచితంగా ఇసుక దొరుకుతుంది.
ఐదు వందలు ఇసుక ఐదు వందలు లోడింగ్కి అండి, జట్టుకి వాళ్ళకని, ఆ ర్యాంప్ వేసిన వాళ్ళకి వాళ్ళకనండి.
హ్మ్. హ్మ్.
ఇసుక అయితే ఉచితమండి అక్కడ.
హ్మ్.
జట్టు కూలి తీసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళ కిరాయిలు ఇవి వేసుకుని రేటు అమ్ముకుంటున్నారు అన్నమాట అండి.
ఓకే. హ్మ్. మరి గ్యాస్ సిలిండర్ కూడా అందరికి అందట్లేదు. దీపం పథకం అని చెప్పేసి కొంతమందికి ఆపేస్తున్నారని చెప్పేసి.
అందరికీ బుక్ చేసుకున్న వాళ్ళు అందరికీ నాలుగు రోజుల టైంలో పడ్డాయండి అందరికీ.
హ్మ్.
చాలా మంది మా వీధిలో అయితే పడ్డాయండి.
హ్మ్. హ్మ్. అంటే పథకాల విషయంకొస్తే మేమే జగనే ఉండుంటే పథకాలు ఇప్పటికప్పుడు అందరికీ లైన్‌గా వచ్చేదని చెప్పేసి అంటా ఉన్నారు కదా!
అదే ఎక్కడండి ఐదు సంవత్సరాలకి వేసారండి. ఈయనేమో సంవత్సరం ఎక్కిన వెంటనే ఇచ్చాడు.
హ్మ్.
అంటే లేట్ అవుద్ది కదండి, ఉండ అన్నీ సర్దుబాటు చేసుకున్నప్పటికి అవుద్దండి మరి అది.
హ్మ్. హ్మ్. మరి గత ప్రభుత్వంలో పథకాల పరిపాలన విధానం ఏ విధంగా ఉండేదంటారు?
గత గత పరిపాలన పథకాలు వచ్చినాయి కానివ్వండి, పరిపాలన మనకి ఏం బాగోలేదు కదండి.
హ్మ్.
పథకాలు అయితే అందినాయి అన్నీని, పరిపాలన ఏం బాగోలేదండి అంతే.
హ్మ్. అంటే ఎలాగంటారు? ఏ రకంగా?
ఏ రకంగా ఏముందండి, ఏముండియండి, ఏ పథకాలు అందియండి.
<clears throat> హ్మ్.
ఇప్పుడు ఉందండి, ఇప్పుడు ఇసుక అన్నాడు, ఇవి ఉన్నాయండి. అప్పుడు ఇసుక ఎవరికి ఇచ్చారండి? పోగులు పెట్టుకున్నారండి అప్పుడు.
హ్మ్. హ్మ్.
లేవు కదండి అప్పుడు మనకి.
హ్మ్. హ్మ్.
అదే
మరి ఇప్పుడు పేర్ని నాని వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు కదా! ప్రభుత్వానికి పథకాలు ఇవ్వడం రావట్లేదు. మా ప్రభుత్వం అయితే ప్రజలను మంచిగా చూసుకుందని చెప్పేసి.
ప్రజలు మంచిగా చూసి పథకాలు రావాలంటే లేట్ అవుద్ది కదండి. ఎక్కే సంవత్సరం కూడా అవ్వలేదు కదా, ఐదు నెలలు అయింది కదండి.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి చేస్తారండి. ఇప్పుడు ఎక్కాక ఇప్పుడు టైం తీసుకోవాలి కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో చక్కబెట్టుకోవాలంటే లేట్ అవుతుంది.
హ్మ్.
అసలు పార్టీ నాయకులు మొత్తం అన్నీ చక్కబెట్టాలంటే లేట్ అవుద్ది కదండి.
హ్మ్. అంటే chandrababu naidu ఒక మాయల మాంత్రికుడు, బో బూటకాల మాటలు చెప్తాడని చెప్పేసి అంటా ఉన్నారు కదా!
బూటకాల మాటలు అంటే ఏం లేదండి, అవి చెప్పినవి చేస్తాడు కానీ లేట్ అవుద్ది అంతే అండి.
హ్మ్.
అదే అండి.
పవన్ కళ్యాణ్ ఎలా చేస్తున్నారంటారు గెలిచాక?
పవన్ కళ్యాణ్ అండి గెలిచే బాగానే చేస్తున్నాడండి.
హ్మ్.
కానీ ఏంటి గెలక ముందు లానే ఉన్నాడండి, గెలిచాక లానే ఉన్నాడు అంతే అండి.
అంటే ఎలాగంటారు? ఏ రకంగా?
అది జనానికి అప్పుడేమో ఎక్కువగా కనపడేవాడు, ఇప్పుడు కనపడతలేదు అంతే తేడా.
హ్మ్. హ్మ్. వాళ్ళు కూడా అదే అంటున్నారు కామెంట్స్.
అదేనా.
గెలిచాక ఎక్కడ కనిపించట్లేదు.
అదే
ప్రజలకు మంచి చేయడానికి వచ్చిన రాజకీయాలు అని చెప్పేసి తిరుగుతున్నాడు అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఇప్పుడు గెలిచాక కనపడతలేదు కానీండి, చేస్తాం బా అన్నీ చేద్దామని చెప్తున్నాడండి. అదే అండి.
హ్మ్.
అంటే గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి తేడా డిఫరెన్స్ ఏంటంటారు?
డిఫరెన్స్ ఏం లేదండి.
హ్మ్.
అంటే అదేం కొత్త పార్టీ అని చూసారండి. ఇది మామూలుగా ఎలాగుంటుంది ఏంటని మామూలుగా దాని మించి ఉన్నది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అందులోకేమో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, ఇద్దరు కలిపి బాగా చేస్తారని చేశారు అంతే అండి.
హ్మ్. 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 ఇప్పుడు వరకు జరుగుతున్న పరిపాలనకు వంద మార్కులకి ఎన్ని మార్కులు ఇస్తారంటారు?
దాన్ని ఇప్పుడు జరిగే పరిపాలనకండి, ఇప్పుడు జరిగే పరిపాలనకైతే వందకి నలభై ఐదు యాభై శాతం పైనే చేసినట్టే అండి బాగానే చెప్పినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎక్కిన ఎక్కకుండానే ఎక్కిన దానికి ఎక్కని దానికి కూడా పింఛను ఇచ్చాడండి నగ్గిన వెంటనే.
ఓకే. ఓకే.
ఇంక అంతకన్నా ఎవరు చేస్తారండి?
హ్మ్.
ఇప్పుడు గ్యాస్ అన్నారండి, ఇప్పుడు మహిళలకి బస్సు ఫ్రీ అన్నారు, అది అమలు చేస్తే చేస్తారండి.
హ్మ్.
ఇప్పుడు
ఇప్పటివరకైతే బా జరుగుతుందంటారు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బాగానే జరుగుతుంది.